హలో అండి, welcome to Prechive Vlogs. So నేనైతే మీకు ఈరోజు స్నాక్స్ లాగా ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. సో ఏం లేదండి, ఇది వచ్చేసి శనగపప్పు, ఇవి వచ్చేసి చోలే అండి. ఇవి రెండు నేను మార్నింగ్ 9కి అట్లా నానబెట్టాను. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసుకుందామని. మనం ఎక్కువ ఏం చేస్తామండి, వీటిని ఉడకబెట్టుకుని తింటాం కదా. అసలు అట్లా అయితే చెయ్యకండి. ఎందుకంటే మనం ఉడకబెట్టినాక వాటర్లోనే ఫ్లేవర్ అంతా పోతుంది, ఇంకా టేస్ట్ ఎక్కడ ఉంటుంది? వాటర్తోనే కదా టేస్ట్ మొత్తం పోయేది, ఇంకా టేస్ట్ ఎక్కడ ఉంటుందండి? అంత ఏం బాగుండదు అట్లా తింటే కూడా. సో నేను చెప్పిన ప్రాసెస్ చేయండి. ఇది కూడా ఒకరోజు మా అమ్మ సడన్గా చేసిందండి ఇట్లా. అసలు ఎంత బాగుందంటే నేనైతే నిజంగా చెప్తున్నా, లొట్టలు వేసుకుని తిన్నా అండి. ఎంత నచ్చేసింది బాబోయ్ నాకైతే. ఈ ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఉడకబెట్టడం అయితే కాదండి, ఉడకబెట్టి చేయకండి. నేను చెప్పిన ప్రాసెస్లోనే ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లలతో సహా లొట్టలు వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. కావాలంటే నేను చెప్పినాక ఒకసారి మీరు చేసి తిని నాకు కామెంట్ చేయండి. ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుందండి. ఇవి రెండు నేను మార్నింగే నానబెట్టేసా కదా. సో వీటిని ఏం చేయాలంటే ఆయిల్ కొంచెమే ఆయిల్ వేసి సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసి అండి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే అండి, టేస్ట్ అనేది యాజ్ it is ఉంటుంది కదా. సో ఫ్రై చేసుకుని తింటే అంత బాగుంటుంది. సో ఎట్లా చేయాలి ఏంటిది అనేది నేను ప్రాసెస్ పెడతాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. So let's go process. Stove అయితే ఆన్ చేసేసా కదా, చూడండి. నేను ఆయిల్ అంతేం వేయట్లే, ఆఫ్ దీంతో ఆఫ్ చేస్తున్నా నేను ఆయిల్ అయితే. సో ఆయిల్ అయితే చుట్టూ నేను అప్లై చేస్తున్నా. ఇదే ఎక్కువ అండి ఆయిల్ అయితే, అసలు చెప్పాలంటే ఆయిల్ ఎక్కువ తినద్దు కూడా. చూడండి వేడైతే అయిపోయింది. ఇప్పుడైతే ఈ శనగపప్పులన్నీ వేసేస్తున్నా. కొంచెం భయంగా ఉంది.
ఇది ఇదేంటి పడుతుంది జరుగు.
ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే మంచి కాలాలండి. నేను కొంచెమే ఆయిల్ వేసా కానీ చూడండి ఎంత అయింది. అందుకే కొంచెం ఇంకా కొంచెం వేసుకున్నా ఏం కాదు ఆయిల్ అయితే. సో ఇప్పుడైతే కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. మా ఒక్క బాబు అయితే తినడంత కారం, అందుకనే నేను లైట్గానే వేస్తున్నాను. సో కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కారం వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేనైతే కొంచెమే వేసాను. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అయ్యిందో. ఒకసారి చేసి తినండి, ఎంత బాగుంటుందో మీరే కామెంట్లో నాకు చెప్తారు. యాక్చువల్గా ఇట్లా చేసుకోవాలని ఎవరికి తెలియదండి, ఎక్కువ ఉడకపెట్టుకొని తింటారు అందరూ. కానీ ఈ ప్రాసెస్లోనే తినండి, అసలు వదిలిపెట్టరు. ఎప్పటికీ ఇలానే చేసుకుని తినాలనిపిస్తుందండి మీకైతే.
సో ఆఫ్ చేసేస్తున్నా అండి. ఇంతే, ఏం లేదు. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. సేమ్ యాజ్ it is నేను చేసిన లాగానే చేసుకుని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Okay friends, bye. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్. సేమ్ ఇట్లనే చేసుకోండి మీరు కూడా. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుందా? అందుకనే మీరు కూడా చేసుకుని తినండి. బాగుంది. ఈవినింగ్ టైంలో ఇట్లా చేసుకుని తింటే అండి, వింటర్ కదా అసలే, స్నాక్స్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది వేడి వేడిగా ఈవినింగ్ టైంలో అయితే. ఇట్లా చేసుకుని తినండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. Do subscribe Prechive Vlogs అండి. ఓకే అండి, సపోర్ట్ చేయండి. బాయ్.